నమస్తే, welcome to sandhyavandanam. నా పేరు సంధ్య. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం నిద్రలేమి సమస్య. చాలామంది అనేక రకాల కారణాల వల్ల నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఎక్కువగా ఆలోచించడం కావచ్చు, స్ట్రెస్గా ఫీల్ అవ్వడం కావచ్చు, నిద్రపోయే సమయానికి మొబైల్ ఎక్కువగా చూడడం వల్ల కూడా మన నిద్ర అనేది డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. సో అట్లాంటి కారణాలు ఏవి లేకుండా మనం ప్రశాంతమైన నిద్రపోవడానికి యోగాలో ఎలాంటి ఆసనాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా leg up pose. Leg up pose ఏ విధంగా చేయాలో చూద్దాం. రెండు కాళ్ళు చక్కగా చాపి ఉంచి ఇలా లైడౌన్ పోజ్లో చక్కగా ఉంచి రెండు చేతులు బాడీకి సమానంగా ఇరువైపులా ఉంచి నిదానంగా శ్వాస తీసుకుంటూ రెండు కాళ్ళని చక్కగా పైకెత్తి ఉంచాలి. ధీరంగా శ్వాస తీసుకుంటూ వదులుతూ మీ యొక్క శ్వాస మీదే ధ్యాసను ఉంచాలి. ఇలా ట్వంటీ టు థర్టీ రిపిటేషన్స్ చేయవచ్చు. Inhale and exhale slowly. శ్వాస తీసుకొని కాసేపు ఆపి ఉంచి మళ్ళీ నిదానంగా శ్వాసను బయటకు వదలడం లాంటివి చేయాలి. ఇలా ఎక్కువసేపు ఉండలేని వాళ్ళు వాల్ సపోర్ట్తో గోడకి రెండు కాళ్ళు చక్కగా ఈ విధంగా పైకి ఆనించి రెండు చేతులు ఈ విధంగా ఉంచి ఎక్కువసేపు ప్రాక్టీస్ చేయవచ్చు. మోకాళ్ళు బెండ్ అవ్వకుండా చక్కగా ఉంచాలి. Inhale, exhale slowly. ఇలా ఒక ఇరవై నుంచి ముప్పై సార్లు ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు శ్వాస అనేది బాగా ఉంటుంది అండ్ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లేకుండా ఉంటుంది. చక్కటి నిద్రకు ఈ ఆసనం మనకి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. Then స్లోగా రెండు కాళ్ళు నిదానంగా డౌన్ చేస్తూ పొజిషన్కి రావాలి. నెక్స్ట్ మనం తెలుసుకోబోయే మరొక ఆసనం బాలాసన్ లేదా శశాంకాసన్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. వజ్రాసనంలో చక్కగా కూర్చొని రెండు కాళ్ళు చక్కగా ఉంచి పిరుదులు కూడా చక్కగా మా రెండు కాళ్ళ పైన ఉంచి రెండు మడిమల పైన యాంకిల్ పైన ఉంచి then నిదానంగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకెత్తాలి. నిదానంగా శ్వాస వదులుతూ ముందు వైపుకు బెండ్ అవ్వుతూ మన యొక్క చేతులు స్ట్రెచ్ చేస్తూ తల భాగాన్ని డౌన్ చేస్తూ ఇలా పొజిషన్లో ఉండాలి. ఇలా పది నుంచి ఇరవై సెకండ్ల పాటు శ్వాస తీసుకుంటూ వదులుతూ చేస్తూ ఉండాలి.
Deep inhale, then hold your breath, slowly exhale. శ్వాస దీర్ఘంగా శ్వాస తీసుకొని కాసేపు ఆపి ఉంచి తర్వాత నిదానంగా శ్వాసను బయటకు వదలాలి. రిలాక్స్. రెండు లిఫ్ట్ బోత్ హ్యాండ్స్, రెండు చేతులు నిదానంగా పైకెత్తుతూ రిలాక్సేషన్ పొజిషన్లో ఉండాలి. ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి మరొక ఆసనం భుజంగాసనం. భుజంగాసనం ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ముందుగా మ్యాట్ పైన ఈ విధంగా బోర్లా పడుకొని రెండు కాళ్ళు చక్కగా ఉంచి ఒకదాని పక్కన ఒకటి ఉంచి రెండు చేతులు కూడా భుజాలకి సమానంగా నిదానంగా శ్వాస తీసుకుంటూ మీ యొక్క ఛాతీ భాగాన్ని పైకెత్తాలి. శ్వాస వదులుతూ కిందికి. ఇలా ఇరవై నుంచి ముప్పై సెకండ్ల పాటు దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ శ్వాస వదులుతూ నిదానంగా కిందికి. ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి మరొక asana పాదహస్తాసన. ముందుగా రెండు కాళ్ళు దగ్గరగా ఉంచి చక్కగా నిల్చున్న తర్వాత చక్కగా నిలబడాలి. శ్వాస తీసుకుంటూ రెండు చేతులను పైకెత్తుతూ నిదానంగా నడుము వంచి ఈ విధంగా ఉండాలి. శ్వాస వదులుతూ నిదానంగా ముందుకు బెండ్ అవుతూ ఇలా రెండు చేతులను చక్కగా ముందుకు వంచుతూ తల భాగాన్ని బెండ్ చేయాలి. ఇలా ఒక ట్వంటీ టు థర్టీ కౌంట్స్, ఇరవై నుంచి ముప్పై సార్లు ప్రాక్టీస్ చేయాలి. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందికి. మోకాలు చక్కగా ఉంచాలి. ఇలా ఒక ఇరవై నుంచి ముప్పై సార్లు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఇలా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం వల్ల నిద్రలేమి సమస్య నుంచి మనం దూరంగా ఉండవచ్చు. నెక్స్ట్ మరొక ఆసనం శవాసనం. శవాసనం ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. శవాసనం దాదాపు అందరికి తెలిసిందే కదా, ఎలా చేయాలో చూద్దాం. రెండు కాళ్ళు చక్కగా ముందుకు చాపి ఉంచి చక్కగా ఇలా లై డౌన్ పోజ్లోకి వచ్చేసేయాలి. ఎస్, చక్కగా వెల్లకిలా పడుకోవాలి. రెండు చేతులు బాడీకి ఇరువైపులా, అరచేతులు ఆకాశం వైపు చూస్తూ ఉంచాలి. రెండు కాళ్ళ మధ్యన ఒక అడుగు మందం డిస్టెన్స్ ఉంచి దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ నిదానంగా శ్వాస వదులుతూ ఇలా మీ యొక్క శ్వాస పైన ధ్యాస నుంచి కళ్ళు మూసుకొని ఉంచాలి. ఇలా ఇరవై నుంచి ముప్పై సార్లు దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ నిదానంగా శ్వాస వదులుతూ కళ్ళు మూసుకొని ఉంచి శ్వాస పైన ధ్యాస నుంచి చేయటం వల్ల మనకు స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లేకుండా ఉంటుంది. చక్కటి నిద్ర కోసం మనకు శవాసనం ఎంతగానో హెల్ప్ చేస్తుంది. నిదానంగా ఒకేసారి వెలుతురులో కళ్ళు తెరవకుండా రెండు చేతుల్ని ఈ విధంగా రాపిడి చేస్తూ కళ్ళపైన రెండు చేతుల్ని ఈ విధంగా ఉంచి నిదానంగా కళ్ళు తెరవాలి. ఇప్పుడు కుడి చేయి సహాయంతో ఎడమవైపు తిరిగి నిదానంగా పైకి లేవాలి. ఇప్పుడు మనం తెలుసుకోబోయే pranayama భ్రామరీ pranayama. భ్రామరీ pranayama చేయటం వల్ల మన యొక్క బ్రెయిన్లో ఉన్న నర్వ్ సిస్టమ్ అంతా కూడా యాక్టివ్గా ఉంటుంది అండ్ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లేకుండా ఉంటుంది. ఇప్పుడు భ్రామరీ pranayama ఎలా చేయాలో చూద్దాం. పుట్ ఇన్ షణ్ముఖ ముద్ర. రెండు చేతి బొటన వేలుతో చెవులు కొన భాగాన్ని మూసి ఉంచి, చూపుడు వేలు కనుబొమ్మల పైన, మధ్య రెండు వేలు కళ్ళు మూసి ఉంచి, చిటికన వేలు పై పెదవి పైన ఈ విధంగా ఉంచి, రెండు చెవుల్ని బొటన వేలుతో కొన భాగాన్ని మూసి ఉంచి దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ కాసేపు ఆపి ఉంచి తర్వాత గొంతు నుంచి నిదానంగా స్లో స్లోగా శ్వాసను బయటికి వదలాలి. ఇలా చేస్తున్నప్పుడు మనం పెదాలు ఓపెన్ చేయకుండా గొంతు నుంచి మాత్రమే శ్వాస రిలీజ్ చేయాలి. మనం ఈ pranayamam చేస్తున్నప్పుడు మన తలలో వైబ్రేట్ సౌండ్ వస్తుంది, మన నర్వ్ సిస్టమ్ అంతా కూడా యాక్టివ్ అవుతుంది అండ్ స్ట్రెస్ యాంగ్జైటీ లేకుండా ఉంటుంది, మైగ్రేన్ ప్రాబ్లం రే రాకుండా ఉంటుంది అండ్ హెడేక్ సమస్య కూడా లేకుండా ఉంటుంది అండ్ పెరాలసిస్ ప్రాబ్లం అనేది కూడా రాకుండా ఉంటుంది. నడుము చక్కగా ఉంచి రెండు చేతులు కూడా భుజాలకి సమానంగా ఉంచాలి. దీర్ఘంగా శ్వాస తీసుకోండి. ఫస్ట్ ముందుగా దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ పడుకునే ముందు ఒక ఐదు నిమిషాల పాటు మనం భ్రామరీ pranayamam ప్రాక్టీస్ చేసినట్లయితే మనకు చక్కటి నిద్ర మన సొంతం అవుతుంది. తెలుసుకున్నాం కదండి ఈరోజు నిద్రలేని సమస్యకి యోగాలో ఎలాంటి ఆసనం ప్రాక్టీస్ చేయాలి అని pranayama చేయాలో. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.